మంచిర్యాల జిల్లా దమ్మన్నపేట అటవీ ప్రాంతంలో పోడు రైతుల గుడిసెలు, పంటలను అటవీ శాఖ అధికారులు ధ్వంసం చేయడంతో ఉద్రిక్తతలు చెలరేగాయి. మూడు జేసీబీల సాయంతో సుమారు ఎనభై ఎకరాల విస్తీర్ణంలో సాగు చేసిన పంటలను మూడు వందల మంది ఫారెస్ట్ సిబ్బంది తొలగించారు. ఈ క్రమంలో పదహారు మంది ఆదివాసీ మహిళలను పోలీసులు అరెస్ట్ చేశారు. మహిళలపై దాడులు జరుగుతున్నాయంటూ రైతులు అధికారులతో ఘర్షణకు దిగారు. నిన్న గుడిసెలు తొలగించేందుకు వచ్చిన అధికారులపై కొంతమంది పోడు రైతులు దాడి చేసి వారి కళ్ళలో కారం చల్లిన ఘటన ఉద్రిక్తతకు దారితీసింది. ప్రస్తుతం పరిస్థితిని అదుపులోకి తీసుకోవడానికి భారీగా పోలీసులు మోహరించారు.
మీడియాపై ఫారెస్ట్ అధికారుల వైఖరి, మీడియాపై ఫారెస్ట్ అధికారుల వైఖరి, మీడియాపై ఫారెస్ట్ అధికారుల వైఖరి. డిఎఫ్ఓ వెంటనే, డిఎఫ్ఓ వెంటనే.
లేదన్న, అడ్డుకుంటున్నారు. ఇప్పుడు కూడా మళ్ళీ రెండో ప్రయత్నం చేస్తున్నా, మళ్ళీ అడ్డుకుంటున్నారు.
పోషణ పోషణ పోషణ, ఈ ఆకులు తీసుకొని ఇస్తావు కింద కూర్చోడానికి.
ఉన్నారు కానీ వాళ్ళ అక్కడ పవర్ ఉండదు, వాళ్ళ మొబైల్స్ లేనట్టున్నాయి.
కింద కూర్చున్నా కూర్చుంటారు.
సరే, కొన్ని వచ్చినాయి, నేను మీకు పంపిస్తా చూడండి.
అదే చెప్పినామే, అవన్నీ తెలియదా?
Right, okay.
తెలుసైన.
మనల్ని అయితే ఇక్కడనే బ్రిడ్జ్ దగ్గర అడ్డుకున్నారు. ఇక లోపల ఏం చేస్తున్నారు అనేది తెలియదు. ఓకే, కూర్చుందామా పోదామా?
కూర్చుందా.
కూర్చుందా కూర్చున్నా చలో కూర్చో మరి.
కూర్చున్నా.
మేము ఆదివాసీ నాయకులమండి, మేము ఆదివాసీ నాయకులము. మేము కలవడానికి పోతాం, మేము దాడులు చేయడానికి వచ్చినామా?
వీడికి వస్తారు, వాళ్ళే వస్తారు, మీ వాళ్ళు వస్తారు, మీ వాళ్ళు వస్తారు.
ఎవరు వస్తారు? మీరు ఇక్కడ మమ్మల్ని అడ్డుకోవడానికి మీరెవరా?
మేము అధికారులు, ఫారెస్ట్.
అధికారులు ఎవరికి అధికారులు? ఫారెస్ట్ అధికారులు అయితే మేము ఫారెస్ట్ మేము మేము ఫారెస్ట్ లోకి పోతలేము.
మీరు పోయేది ఫారెస్ట్, ఫారెస్ట్ మీరు పోయేది పోయేది ఫారెస్టే, పోయేది ఫారెస్టే.
మేము మేము ఫారెస్ట్ లోకి పోతలేము అంటున్నా, ఫారెస్ట్ లోకి పోతలేము అంటే మీరు ఫారెస్ట్ లో దౌర్జన్యంగా లేడీస్
మా వాళ్ళు అక్కడ ఉన్నారు కాబట్టి మా వాళ్ళని కలుస్తానికి
చేస్తలేము,
స్నానాలు చేస్తా ఉంటే మీరు దాడులు చేస్తానికి వస్తారా మీరు?
పోతాను. మేము ఏం చేయలేము, మేము లొల్లు చేయడానికి పోతలేము,
చేయము, మేము చేయము.
జరగండి, మీరు జరగండి, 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 మీరు జరగండి.
లోపలికి పోతాను. మా వాళ్ళని కలవడానికి పోతాను.
ఇగో బాగుండదు, గొడవలకు బాగా దారి తీసినట్టు అవుతుంది.
నెట్టకు యూనిఫామ్ వేసుకున్నాను, మాట్లాడుతున్నాము,
మరి మాట్లా మీరు ఎందుకు నెడుతున్నారు? మీరు ఎందుకు నెట్టుతున్నారు?
మాట్లాడుండి, మాట్లాడుతున్నాము.
మా ఆదివాసులను మభ్య పెట్టి మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు?
ఏం చేస్తలేం మేము, ఏం చేస్తాం?
మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు అమాయకులని?
మా వాళ్ళు లోపల ఉన్నారు కదా, మా వాళ్ళని కలవడానికి పోతాను. ఇంకా వేరే
మేము కలవ
మీ వెహికల్ ఏది?
చేస్తున్నారు.
ఇసుక లోపల మూడు గంటలే.
అడవిని కాపాడేది మేము. మేము ఇప్పుడు మమ్మల్ని ఓనియకపోతే మాత్రం బాగుండదు. మీరు విలేకరులు అడ్డుకున్నారు.
మేము మేము పొద్దున పని చేస్తాం కదా.
విలేకరులు అడ్డుకొని మా వాళ్ళని ఏం చేస్తున్నారు అక్కడ? మరి ఎవరిని ఏం చేయకపోతే మమ్మల్ని ఎందుకు పోనీయట్లేదు మీరు? మేడం, ఒకటి మీ పై అధికారి ఫోన్ చేస్తే మీరు వచ్చారు. మా జాతికి అన్యాయం జరుగుతుందంటే మేము అక్కడికి వచ్చినాము. కానీ మేము కొట్లాడాలి చేయడానికి రాలేదు. మేము గొడవలు చేయడానికి రాలేదు. అందరు మాట్లాడకూడదు, అందరు మాట్లాడకూడదు. మీ ఇన్ఛార్జ్ ఎవరున్నారు? ఇన్ఛార్జ్ బయటకు పిలువు, మాట్లాడతా. నేను నెట్టుకుంటా కదా, మీరు పక్కకు జరగండి ఫస్ట్. పక్కకు జరగండి అని చెప్తున్నారు. లేడీస్ అని కూడా చూడకుండా మీరు లేడీస్ అని చెప్పేసి మీరు లేడీస్ మీద చేయొస్తారని అంటారు. కానీ మేము అక్కడ.